ఈ పూట భవానీ శంకరుడు ఎందుచేతను ఇంకనూ రాలేదు. మైత్రి యందు ఎంత మహిమ ఉన్నది. వేళకు రాక మిత్రుడు ఒక నిమిషము జాగరించెనేమి? కావాలిన పిల్లివోలె మదిగంతులు వేయును, చూపులెంతయు తావిని వాలి ఎల్లప్పుడు ద్వారము వంకనే కారునాడు. వేలముగా ఇనన్నిహుడు వీణులు సీమ మన్నదో.
నీళ్ళు
ఆ
నీళ్ళు.
ఆ.
మిత్రమా, ఏమిటయ్యా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
మిత్రమా, వచ్చిదివా? నేడు వేలకు రాకపోగా ఏదో గ్రామాంతరం పోతేవనుకుంటేనే.
నేను మిత్రమా, నా గురించి అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు. గ్రామాంతరము కాదు కానీ మిత్రమా, గృహాంతరంలో పోయి పుట్టాడు పరాభవంతో వెనుతిరిగి వచ్చిందయ్యా.
అదేమిటి మిత్రమా, నీకు పరాభమా?
చెప్పినంత నవ్వులేవు.
ఎంత మాట, నీ పరాభం నేను నవ్వుదా మిత్రమా?
కాదు మిత్రమా, నీవు నవ్వనియే కాదు, నా పరాభవము నీ పరాభవని భావించి కూడా నేను ఎరుగుతున్నాను.
అలాగైనా చెప్పు.
చెప్పమందురా, మన పట్టణంలో చింతామణి ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతం ఎప్పుడైనా నీవు వినివింటివా?
మన వినదగిన వృత్తాంతం ఏమున్నది మిత్రమా?
అది అట్లయినా నీవు వినలేదన్నమాట.
వినలేదు.
రూపమున రంభ, సంగీత సాహిత్యములక సరస్వతి.
ఆహా,
దాని విద్యా గర్వము మాత్రం నేర్లేసుమా. చదువు రాని ఎడల సార్వభౌముడు గుమ్మం తప్పలేదు, కంతుడైనను కన్నెత్తి చూడదు. అదే చదువని ఎగురు ఎడల సన్యాసిని గౌరవించను.
అలాగైనా అది గర్వం కాదు మిత్రమా, గుణమనే చెప్పదగును.
ఇంకేమిటి మిత్రమా? కావచ్చు మిత్రమా, ఈ సంగతులు నాకెందరూ చెప్పిన వేశ్యల పట్ల విపరీత గుణములని నేను నమ్మలేదు. ఈ పూట మిత్రుడి అంతటి ప్రత్యక్షం దుగుటకై దాని ఇంటికి తీసుకొని పోయాను. మిత్రమా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, దాని మేడ, దాని భాగ్యము, దాని భోగము వీరి మాటలకి కాదు మిత్రుల, దాని సౌందర్యం చూచుకున్న రెండు కన్నులు చాలకున్నవయ్యా.
అలాగా? అలాగైనా నా కన్నులు కూడా నీవే తీసుకుని పోలేకపోతేవా?
ఏమిటి మిత్రమా?
నా కన్నులు కూడా తీసుకుని లేకపోతేవా?
నీ కన్నులేమి కాని మిత్రమా, నిన్ను తీసుకొని పోవడం యత్నము. ఆహా మిత్రమా, నీ కన్నులు కాదు కానీ నీ పాండిత్యము కాస్త అరువుగా తీసుకొని పోతే నాకు ఈ పరాభవమే జరిగిపోయింది కాదు. నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యము ముగించి ప్రతాపరుద్ర్యం చేత పట్టిన వాడ కొడితే అతని వెంట వెనుకను బట్టి నేను కూడా ఏమో దండం పెట్టి ఆసనం వేసింది. అతడితో నా మిత్రుడు ఊరుకంటే ఏ గొడవే లేకపోయింది.
ఏం చేశాడో?
అతడు ఒక పెద్ద పండితుడు కట్టుకుడు మొదలుపెట్టాను. అది విని మీరు ఎవరి వద్ద చదువుకున్నారని వయ్యారముగా ప్రశ్నించినది.
నువ్వేం చెప్తీవి?
అప్పుడు నాకైనా బుద్ధి ఉండొచ్చునా మిత్రమా? నాకైనా బుద్ధి ఉండొచ్చునా? అది ఏదో మెచ్చి మేకతోలు కప్పుడు ఊహతో సకల కళా సంపన్నుడైన బిలవగలమూర్తి నా మిత్రుడై ఉంటా ఎవరి వద్ద చదువుకోవాల్సిన పని ఏమున్నదని వయ్యారముగా ఉత్తరము సంగీతనయ్యా.
ఈ విధముగా నా పేరు దాని చిత్రాలు ఎక్కించితివా?
ఓరి అమ్మాయి, నేను కొత్తగా ఏం పింగలేదయ్యా.
ఇదేమిటి?
నీ తెలివి నీ చక్కదనం పూసగుచ్చినట్లు అది ఏం ఏకరుపించింది. మొదలే వేసే కదా, ఆ పైన పడదవిన ఉండ ఆ పాటి విచారణ లేకుండా మెరక మీదన మేక అయినము, పళ్ళ మీదన పాట చావనము, బోలో మాత్రం దాని ఇంట ఉందయ్యా.
అలాగా, సరే, పై సంగతి కానివ్వు.
పై సంగతి ఏమున్నది? పరాభవమే. నా బండారు నా మొగ వల్ల కనిపెట్టి కదా, నా మాట వల్ల కనిపెట్టి కదా, చెప్పతాలు కనిపించదా? చదవలో ఒక శ్లోకం జరిగి దీని భావం అడిగింది. ఇంకేమున్నది? కాళ్ళు చేతులకు వెర్రి మొగం వేసి వెలగల కూర్చున్నాను. అంతటితో అది ఆగక ఒక కాగితిపై శ్లోకం రాసి దీని భావం ఏమని అడిగినది. అంతటితో నా మిత్రుడు కూడా కొంత పీకులాడిన అతనికి కొరుకుపడినది కాదు. ఇంతటితో మీ ఇద్దరి సంగతి తేలిపోయినది అని ఒక కాగితంపై శ్లోకం రాసి దీని భావం ఏమిటో తేల్చుకొని రామని అడిగింది. అంతటితో మరింత మగ్గిన వాడనై అరగంటలో దీని భావం తెలుసుకొని వచ్చేదనని మామూలాగ్రమం వచ్చేదనయ్యా. ఇదిగోయ్యా, దాని భావం ఏదో కాస్త త్వరగా చెప్పవయ్యా.
ఫ్యామిలీతో వచ్చాను. నేను మా పిల్లగాడు ఎవరు వాళ్ళకి
చాలా జాగ్రత్త మిత్రమా.
చాలా మంచి ప్రశ్న వేసింది మిత్రమా.
రామచంద్ర
వృక్షాగ్రవాది
ఓహో,
నచ పక్షిరాజ చర్మాంగధారి నచ సోమయాజి
15 15 ఎక్కలేదు.
త్రినేత్రధారి నచ శూలపాణి జలం ధరిత్రి నటో
ఇది నాకైతే 10 వస్తుంది. 10 వనిజ కుమారి వస్తుందంట. వనిజ కుమారి ఈయన రాదు. ఎవరు?
ఆహా ఆహా, ఎంత చక్కగా తీయని చెరుకు రసం చేసినట్టు బాగా చక్కగా చదివావు మిత్రమా.
వనిజ కుమారి ఈయన రవిచంద్రారెడ్డి, ఈయన
నువ్వు ఎంత చెప్పినా కానీ నా ఈ బుర్రకు మాత్రం వంటపట్టకున్నదయ్యా. దాని భావం ఏదో అతి త్వరగా చెప్పేస్తే ఈ ముక్క దాని వెంట వేసి త్వరగా వచ్చింది మిత్రమా. నువ్వు ఏం చెప్తున్నావో తీయని చెరుకు రసం చెప్పినట్టు చెప్పావు కానీ దాని భావం మాత్రం స్ఫురింపలేదు మిత్రమా. త్వరగా చెప్పవయ్యా.
అలాగే అర్థం చెప్పేదా
అవును మరి, అందుకే కదా చెప్తాము.
మిత్రమా? శ్రద్ధగా విను.
ఆహా,
వృక్షాగ్రవాసి అనగా చెట్టుపై నుండు.
అవును. ఆహా.
నచ పక్షిరాజ, పక్షి మాత్రం కాదు.
ఏమయ్యా, చెట్టు పైన ఉంటుంది పక్షి కాదంటున్నావు?
చర్మాంగధారి, చర్మము ధరించి ఉండును. నచ సోమయాది, సోమయాది అనగా యజ్ఞ యాగములు క్రతువులు చేయువాడు సోమయాజి, అతను కాదు.
ఓ
త్రినేత్రధారి, మూడు కనులు.
ఓహో ఓహో.
నట శూలపాణి, శివుడు కాదు. జలంధృతి, జలము కలిగి ఉండును. నకఠ, కుండ కాదు. నమేఘ, మేఘము కాదు.
ఏమిటి మిత్రమా?
తెలిసినదా?
తెలిస్తే నీ దగ్గరికి ఎందుకు వస్తారయ్యా? ఏదో త్వరగా చెప్పవయ్యా.
అంత త్వరగా పోవాలా?
మిత్రమా, త్వరగా చెప్పవయ్యా. త్వరగా చెప్పు మిత్రమా.
మిత్రమా, చెప్పేది నేను టెంకాయ అన్నమాట.
ఏమిటి మిత్రమా, నువ్వు అన్నది ఏమిటి ఇప్పుడు?
టెంకాయ.
నేను విన్నది అదేనా? అదేమిటి టెంకాయ? ఇంత బావు టెంకాయనా? ఏమి టెంకాయ? నా బుర్ర బదలైపోతున్నది. త్వరగా వచ్చేది మిత్రమా.
రావడం పోవడమేనా?
అయ్యా టెంకాయలుగా ఎమ్మడి చెప్పి త్వరగా వచ్చేది మిత్రమా.
త్వరగా వచ్చేదవా?
నువ్వు ఇచ్చటిని చల్లగా ఉండుకుంటూ త్వరగా వచ్చేస్తుంది. వచ్చేస్తా.
సాయం సమయం ఎంత సమ్మోదముగానున్నది. చల్లని పిల్లగాల్పులు చక్కగా విచ్చిన పువ్వులు తెంపుతో ఉల్లసమాడు నాకసము వ్యూహములందుని వచ్చి సంతపు మెల్లగా నెంటదారు చిరుమేఘములు అయ్య రాత్రి వెంతరాజిల్లెడు సూర్యబింబము
13కి లైవ్ పెడితే దాదాపు 3000 మంది చూస్తున్నారు ఇప్పుడే బాగా.
వసింపగా చెక్కెమే
షాక్ అయింది, నేనే షాక్ అయిపోయాను.
సంత్య సంపదల్.
ఎక్కడమే లేటు.
ఆ
లైవ్ పెట్టేసి అప్పుడే వచ్చేసాను.
మిత్రమా వచ్చిందిరయ్యా.
ఒక్క నిమిషం.
వల్లంపాడు దస్తగిరి రెడ్డి.
దస్తగిరి.
వల్లంపాడు దస్తగిరి గారు నాకు 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని ఆ దేవుడు సల్లవేళ కాపాడాలని కోరుకుంటున్నాను.
మిత్రమా, నీ విద్యామహిమ ఇప్పటికి పూర్తిగా నిశ్చయమైనదయ్యా. కోటీశ్వరుల గొప్ప చుట్టూ తిరిగిన లెక్కని చింతామణి
నా ఈగలు కొనుక్కోలేదా షాప్
వచ్చినదయ్యా.
అదేమిటి మిత్రమా,
ఎట్లా?
ఏ
చింతామణి ఇక్కడ రావడం ఏమిటి?
ఈగలు.
నాన్నగారు చూస్తే ఇంకేమన్నందా?
మిత్రమా,
సరే, బయట నిలిపి వచ్చిందో పాపం లోనకు తీసుకుంటాము.
అవును.